ప్రతి వైసీపీ కార్యకర్త, నాయకుడు సామాజిక మాధ్యమాల్లో ఖాతాలు తెరిచి కూటమి ప్రభుత్వ వైఫల్యాలను నిలదీయాలని జగన్ పిలుపునిచ్చారు. తాడేపల్లిలోని వైసీపీ కార్యాలయంలో ఉమ్మడి కృష్ణా జిల్లా నేతలతో ఆయన సమావేశం నిర్వహించారు. కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం పేరిట వచ్చే సంక్రాంతి తర్వాత జిల్లాల్లో పర్యటిస్తానని, ప్రతి బుధ, గురువారాల్లో ఒక్కో పార్లమెంటు పరిధిలోని నియోజకవర్గాల కార్యకర్తలు, నేతలతో సమావేశమవుతానని ప్రకటించారు.
మామూలుగా ఆరు నెలలకు ప్రభుత్వ వ్యతిరేకత ఈ స్థాయిలో ఉండాలి అని అనుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరు నెలల కాలంలో ఈ స్థాయికి వెళ్ళిపోయింది. విశ్వసనీయత అన్నది ఒక్కసారి మనం పడేసినామనంటే మళ్ళీ ఏరుకోవడం కష్టం. ప్రతి కార్యకర్త గ్రామ స్థాయి నుంచి ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి దాకా కూడా ప్రతి ఒక్కరికి ఒక ఫేస్బుక్ పేజ్ ఉండాలి, ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉండాలి, ఒక వాట్సాప్ ఉండాలి, యూట్యూబ్లో కూడా పోస్టింగ్ చేసేటి ఉండాలి. ఎక్కడ ఏం జరిగినా కానీ టకాన్ తీయడం, పెట్టడం. ఏ లెవెల్ ఆఫ్ రెవల్యూషన్ జరుగుతుందనంటే ఈ నుంచి ఒక సంవత్సరం పోయిన తర్వాత గ్రామంలో చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం పార్టీని క్వశ్చన్ చేస్తూ ప్రతి ఇంట్లో నుంచి వాయిస్ రావాలి. ఈసారి నూట యాభై ఒకటి కాదు, తెలుగుదేశం పార్టీని ఈసారి సింగిల్ డిజిట్లకే కన్ఫైన్ చేసే పరిస్థితులకి తీసుకొని రావాలి.